నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఆల్రెడీ వీడియో కోసం నిన్న పెట్టేశానండి షార్ట్లో, చర్చికి వెళ్ళి వచ్చామని. అయితే నాకు కొంచెం ఫుల్ వీడియో పెట్టడానికి కుదరలేదు, కొంచెం బిజీగా ఉన్నాను అనమాట. అందుకని ఫుల్ వీడియో అయితే చేయలేదు. తర్వాత ఏంటంటే మనకి ఇంకా పప్పలు చేసాం కదండి మన ఇంట్లో, అవి కూడా ఇంకా పంచి హడావిడి ఉండిపోయింది. ఆ పంచడం కూడా పండగ అయిపోయింది అనుకోండి, చాలామంది పండగ అయిపోయింది అయిపోయాక ఏటని అనుకుంటారు. కానీ పండగ అనే ముఖ్యమేం కాదు కదండి. ఇందుకు ఆల్రెడీ మీకు ముందే చెప్పాను, మనది మనసు ఉండాలి కానీ మనం ఎప్పుడన్నా పెట్టుకోవచ్చు. పండగలోనే పెట్టాలంటే కుదిరితే పెట్టుకోవచ్చు, తప్పులేదు. కాకపోతే మనకు కుదరలేదు కదా. పప్పు చీటీల కోసం చెప్పాను మీకు. పప్పు చీటీలు ఏమో లేటుగా రావడం జరిగింది. తర్వాత మాడపడుచు హాస్పిటల్లో ఉండడం వల్ల కొంచెం అటు ఇటు తిరగడం ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలోనే మీకు చెప్పాను, అందుకే కొంచెం లేట్ అయింది. సరే దివ్య అండి కూర వండిందండి, అస్సలు బాగోలేదు. ఎందుకు వండిందో తెలియలేదు, తీయగా వండేసిందండి. వండేస్తే సరే బాగానే ఉంది చూడడానికి అయితే. మేము చర్చికి వెళ్ళి వచ్చేసాక అసలు స్మెల్ చూసి తీయగా ఉండేపాటికి మళ్ళీ దాన్ని ఆ ముక్కలన్నీ ఏరేసి ఫ్రై చేసామండి. వీడియో అయితే తీయలేదు కానీ చెప్తున్నానులేండి మీకు. తినబుద్ధి అవ్వలేదు, ఇంకా ఈగురంతా పారేసాంలేండి. అయితే ఇంకా భోంచేసేసాక ఇంకా కొంచెం రెస్ట్ తీసుకున్నాక ఇంకా పొట్లాలు అయితే కడుతున్నారండి. జంతికలు, తర్వాత మనకు సల్లగుత్తులు అంటే చాలామంది గులాబీలు కూడా అంటారు. మేము గులాబీలు అంటాం ఆంటీ అని చెప్పేసి కామెంట్ కూడా చేశారు. నిజమే, ఇక్కడ కూడా చాలామంది గులాబీలు, గులాబీ గుత్తులు, గులాబీ పువ్వులు అంటారు. మేమైతే సల్లగుత్తులు అంటాము. ఒక్కొక్కరు ఒక్కొక్కలా పిలుస్తారు కదా. ఇంకా బిస్కెట్లు, గోరుమిట్టులు అన్నీ ఇంకా అన్నీ రెండేసి రెండేసి చెప్పుని స్వాతిని వేసేయమన్నానండి. అలా 120 ప్యాకెట్లు అయితే కట్టాము మొత్తం అందరికీ ఇవ్వడానికి. అంటే కవర్లో వేసామన్నమాట. స్వాతిని ఝాన్సీ కవర్లో అయితే వేసి మొత్తం ప్యాకెట్లన్నీ రెడీ చేస్తున్నారు. ఇక్కడ ఇంకోటి నవ్య నాకు కూడా కొంచెం నువ్వులు వేసి చేయమన్నదండి. సరే ఇంకా ఆవిడకి కూడా నువ్వులు వేసి చేసామనుకోండి జంతికలు. స్వాతి మొత్తం అన్నీ కవర్లో వేసేసాక పట్టుకెళ్ళి ఇచ్చే, ఆ పక్క నేనుని ఈ పక్క చెల్లి ఇచ్చేస్తుందిలే అమ్మ అనేసి అన్నారండి. తీరా మూసి వెళ్ళి ఇచ్చి వచ్చేటప్పుడు ఆ పక్కనే మన కాలువ ఉంది కదండి, కాలువ దగ్గర రాయి వేసారు అంకుల్ గారు. పిల్లలు దాటలేకపోతున్నారు, చిన్న కాలువేలేండి అది. అయితే దాటడానికి చిన్నపిల్లలు దాటలేకపోతున్నారు, రాయి మీద నుంచి అయితే నడిచి వచ్చేస్తారు కదా అని చిన్న రాయి వేసారండి. రాయి వేస్తే ఆ రాయి మీద ఈవిడ అడిగేసిందంట, కాళ్ళలో పడిపోయిందండి నిన్న. ఇచ్చి వచ్చేటప్పటికి ఇవ్వడం బాగానే పట్టుకెళ్ళింది అన్నీ వేసుకొని, కానీ వచ్చేటప్పుడు మట్టుకు కాళ్ళలో పడిపోయింది. ఏదో ఒకటి చేస్తుందండి. ముందుసారి వచ్చిందండి, కాలు కాలు చేసుకొని వెళ్ళింది. ఇంక రెండోసారి వచ్చింది, రెండోసారి ఏమో ఇప్పుడు పడిపోయింది.
కాలు కొంచెం కొట్టుకుపోయిందిలేండి, ఇంకా తొళ్ళయి కొట్టుకుపోయాయి. బాగా ఇరుక్కాలవ కదండి. పినిహాస్ కూడా పడిపోయాడండి. ఆడికి కొంచెం మెల్లిగా తగిలింది, నిజంగా ఆడే ముందు పడిపోయాడంట. ఆ వీడియో అయితే తీయలేదనుకోండి, మనం హడావిడిలో ఉన్నప్పుడు వీడియోలు ఏం తీస్తామండి, ఇంకా మనకు కంగారు కదా. పినిహాస్కి గట్టిగా తగిలేసిందేమో అనుకొని నేనైతే చాలా భయపడుకుంటా పరిగెట్టుకుంటూ వెళ్ళాను. కానీ పినిహాస్కి కొంచెమే తగిలింది, వాళ్ళ అమ్మకే ఎక్కువ తగిలింది అనుకోండి. ఇంకోండి ఇక్కడ ప్యాకెట్లు అయితే రెడీ చేసేసారు. నేను క్రిస్మస్కే పంచుతానండి, మ్యాక్సిమం క్రిస్మస్కే పంచేస్తాను. లేదంటే ఒకవేళ క్రిస్మస్కి పంచలేకపోతే జనవరి 1కి, 31st రోజు కానీ, లేదంటే ఇంకా జనవరి 1 మధ్యాహ్నం నుంచి కానీ పంచుతాను. ఎందుకంటే మెయిన్ చర్చికి వెళ్ళిపోవడానికే చూస్తాం కదండి, ఇంకా చర్చి లేట్ అవ్వకూడదు, ఆ ఉద్దేశంతో ఉంటాం అనమాట. ఇంకా స్వాతి అయితే ఇగోండి వెళ్ళి పడిపోయి వచ్చిందనమాట. నవ్య ఏమో మీ స్టాఫ్కి కూడా పొట్లాలు కట్టేసుకోమ్మా, పొద్దున్న పట్టుకెళ్ళి ఇచ్చేయంటే ఇంక నవ్య కూడా కట్టేసుకుంటుంది. అంటే ఇంకా వాళ్ళకి ఎంతమంది స్టాఫ్ నాకు తెలియదు కదా, లెక్కెట్టేసుకొని అందరికీ కట్టేయమ్మా అని చెప్పాను. వాళ్ళకి కూడా ఇంకా నవ్య దివ్య స్టాఫ్కి నవ్య అయితే పొట్లాలు అయితే కట్టేస్తుందండి. అయితే ఇంకా స్వాతి పడిపోయిందని చెప్పాను కదా, ఇంకా దివ్యాని మిగతా వాళ్ళకి ఇచ్చేయమ్మా, మళ్ళీ అలాగే లేట్ అయిపోతుంది, మళ్ళీ ఇవ్వడం మర్చిపోతాము అని చెప్పేసి అంటే ఇంక దివ్య వచ్చి డ్యూటీ నుంచి వచ్చాక ఇంకా దివ్య కూడా మిగతా వాళ్ళందరికీ పనిచేసిందండి. మొత్తానికి పంపకాలు అయితే నిన్న అయిపోయాయి. అంకుల్ గారితో ఏమో వాళ్ళ అన్నయ్య వాళ్ళకి, తర్వాత ఇంకా అభి వచ్చాడండి, అభితోటేమో మా పూజ వాళ్ళకి, తర్వాత మా ఆడపడుచు వాళ్ళకి, ఇంకా మన బంధువులు అందరికీ పంపించేశాను. ఇవ్వడం మొదలు పెట్టామంటే ఇంక అందరికీ పంచి అందరికీ ఇచ్చేసి దాకా, ఒకవేళ మన ఇంట్లో లేకపోయినా అయిపోయినా సరే మళ్ళీ వేసుకోవడానికి ట్రై చేస్తాను. కానీ మొత్తం అందరికీ ఇచ్చాకే మన ఇంట్లో వాళ్ళు తింటారు. అదండి, ఎందుకంటే సంవత్సరం సంవత్సరం కూడా వాళ్ళు కూడా మనకి ఏదో ఒక విషయంలో తెచ్చిస్తారు కదా, మళ్ళీ మనం వాళ్ళకి పెట్టుకోవాలి కదండి. అందుకని సంవత్సరానికి ఖచ్చితంగా ఈ పని అయితే చేస్తాను. పోయిన సంవత్సరం మా ఆడపడుచు చనిపోయిందని నేనైతే పోయిన సంవత్సరం పప్పలేమి వండలేదండి. మాకు తెచ్చిచ్చేవాళ్ళు కూడా పండగ టైంలో తెచ్చివ్వరండి. అంటే పండగ అంటే మామూలుగా వాళ్ళు చేసుకునే పండగ రోజు అయితే మేము తినమని పండగ టైంలో తెచ్చేవారు. కానీ ఆ తర్వాత ఓ 2 రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళు చేసుకున్నప్పుడు లేకపోతే ప్రత్యేకంగానే తెచ్చేస్తారు. ఈ విషయం చాలామంది ఏంటంటే మీరు తినరు కదా అని అంటారు కదా, ఆ విషయం కోసమే చెప్తున్నాను. అంటే దానికి కూడా ఒక కారణం ఉందిలేండి. ఎవరి గ్రంథాల్లో రాసి ఉంటే వాళ్ళ గ్రంథాల ప్రకారంగా చేస్తారు. ఆ విషయం కోసం నేను మళ్ళీ ఒకసారి మీతో మాట్లాడతాను వివరంగా. ఇగోండి నువ్వులు వేసాను. నువ్వులు నవ్యకి ఇష్టమని వేసానండి. ఇంకా ఇక్కడేమో మన విన్ని చెవులు పెట్టుకుందంట బుట్టలో, అవి చూడమ్మమ్మ అని చెప్తుందండి.
ఆడపిల్ల ఆడపిల్లే కదండి. ఎంత మొగోళ్ళ పెంచుదామన్నా, మా నవ్యని చిన్నప్పుడు మొగోళ్ళ పెంచాను కానండి, ఆవిడే ఆడపిల్లలాగే జుట్టు పెంచుకోవాలని ఇష్టపడేది. ఇప్పుడు ఆ విన్నిని చూసి నాకు గుర్తొచ్చింది అనమాట. నాకు నలుగురు ఆడపిల్ల అవడం వల్ల ఆ నవ్యని మగోళ్ళ పెంచాను. తన ఫొటోస్ చూపిస్తాను ఎప్పుడన్నా మీకు. సరే, ఇంకా అంకుల్ గారు కూడా వెళ్తున్నారు అలా అన్నయ్యకి ఇచ్చింది. అంకుల్ గారు ఎప్పుడు వెళ్ళినా సరేనండి ఒక్కడ వెళ్ళడానికి ఇష్టపడరు. అయితే నాకు బాగాలేదు నేను వెళ్ళలేను అన్నానని ఇంకా దివ్యాని తీసుకొని పినిహాస్ని తీసుకొని వెళ్తున్నాడు అనమాట. అలా అన్నయ్యతో మాట్లాడేసి వస్తానని ఇంకా వచ్చి. అలా అన్నయ్య గారికి కూడా ఈ మధ్య కొంచెం బాగోలేదులేండి. కొంచెం అదే కొద్దిగా వయసు అయిపోయేసరికి కొంచెం మర్చిపోతాం కదండి. మర్చిపోయి ఒక ట్యాబ్లెట్ల దగ్గర 2 ట్యాబ్లెట్లు వేసేసుకుంటున్నారు అని చెప్పేసి కొంచెం ఫీల్ అవుతున్నాడు. వాళ్ళ తమ్ముడు మధ్య మధ్యలో వెళ్ళి కనబడి మాట్లాడి వస్తున్నారు అనుకోండి. సరే, ఇంకా ట్యాబ్లెట్లు అన్నీ తీస్తాడంట ఈయన. అందుకని అలా అన్నీ కోపడ్డాడంట. 2 సార్లు 3 సార్లు చెప్పాడు, మా అన్నయ్య నా మీద కోపడ్డాడు, మా అన్నయ్య నా మీద కోపడ్డాడని. ఇంకా నాకైతే చాలా నవ్వు వస్తుందండి. ఎలాగైనా వయసులోనండి గొడవలైనా ఏమైనా వయసు అయిపోయేసరికి చిన్నప్పుడు కలిసి ఉంటారండి. మధ్యలో భార్యలు వస్తారు చూసారు, ఆ టైంలో కొంచెం ఎలా లేదన్నా సరే కొంచెం ఎడబాటు ఉంటుందండి మగోళ్ళకి. తర్వాత మళ్ళీ వయసు అయిపోయేసరికి కంపల్సరీ మళ్ళీ దగ్గర అవుతారండి ఎలాంటి వాళ్ళు అన్నా సరే. నేనైతే అలా అనుకుంటున్నాను. ఈ విషయం కోసం అయితే కామెంట్ చేయండి నాకు. అందరూ అలాగే ఉంటారా లేకపోతే నేనే అలాగ అన్నానా ఏ విషయమైనా సరే. అది ఇంకా ప్రేయర్ అయితే పెట్టుకున్నామండి రాత్ర. భోంచేసేసి ఇంకా అలాగా ప్రేయర్ పెట్టుకొని మాట్లాడుకొని తర్వాత భోంచేసేసరికి అలా 12 అయిపోతుందండి. ఎందుకు అయిపోతుందో తెలీదు, మా ఇంట్లో అంత లేట్ అయిపోతుంది. ఎంత ఎర్లీగా చేద్దాం అనుకున్నా సరే ఖచ్చితంగా లేట్ అయిపోద్దండి. సరే, ఇంకా రాత్రి అయితే ఇంకా అలాగా జరిగిందండి. తెల్లారి పొద్దున్నే పాస్టర్ గారు వచ్చారు. డేవిడ్ పాస్టర్ గారు మా ప్రతి సంవత్సరం క్యాలెండర్లు తెస్తారండి ఆయన. మాకైతే ఇంకా ఆయన వచ్చేపాటికి వీళ్ళేమో ఆయన దగ్గరికి వెళ్ళిపోయి తెగ ఆడేస్తున్నారండి. ఏదో పరిచయం పాస్టర్ గారిని చూడగానే మా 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 ఓడండి ఝాన్సీ వాళ్ళ అబ్బాయి అండి మైక్ తీసుకొని పాటలు పాడేస్తాడండి. పాస్టర్ గారిని చూడగానే టప్పట్లు కొట్టేస్తాడు, మైక్ తీసుకొని పాటలు పాడేస్తారు. ఇంకా పాస్టర్ గారు కూడా చాలా రోజులకి అసలు ఆయనకి ఆరోగ్యం సిక్ అయ్యాక బీపీ కొంచెం ఎక్కువ అవుతుందనేసి ఆయన తిరగడం మానేశారు. మన ఇంటికి కూడా చాలా తక్కువండి రావడం. అయితే మీకు ఇంతకు ముందు కూడా చెప్పాను కదా, అంటే నేను రక్షణ తీసుకున్న పాస్టర్ గారు అనమాట. అయితే ఇంకా తగ్గిపోయారంటే రావడం అంటే ఇంకా ఆయనకి బీపీ ఉంది కదా అనేసి ఇంకా బండి మీద అది ప్రయాణం చేయట్లేదు. అందుకని ఇంకా కొత్త సంవత్సరం తర్వాత క్యాలెండర్లు అవి తీసుకొస్తారు కదండి, ఇంకా అలా తీసుకొచ్చారనమాట. ఇంకా ఆయనతో మాట్లాడుతూ ఉన్నానండి. నిన్నే అనుకున్నానండి పాస్టర్ గారికి ఎలా పంపించాలి పప్పలు, అని మనసులో అనుకున్నాను. కానీ మనసులో మనం ఏదనుకున్నా దేవుడు తదాస్తు అంటారన్నట్టు పాస్టర్ గారే వచ్చారు. నేను అదే చెప్తున్నాను ఆయనతోటి, పాస్టర్ గారు నిన్నే అనుకున్నానండి, ఈయన చూస్తే దూరం కదా కొంచెం రావట్లేదు, వెళ్ళమని 2 సార్లు అడిగాను. సరే ఇంకా ఎలాగ పంపించాలా, ఎవరుంటారు, ఏ పిల్లల్ని అడగాలా అని మగపిల్లల్ని ఎవరినైనా అడిగితే తీసుకెళ్తారులేండి. కాకపోతే ఇప్పుడు వాళ్ళకి కూడా ఖాళీ ఉండట్లేదు కదా, మగపిల్లలు ఏదో పనిలో బిజీగా ఉంటారు కదండి. ఇంకా అలాగా ఎలాగా అనుకున్నాను, కానీ ఇంకా ఆయనే వచ్చారనమాట.
పడిపోయాను. తొడగొట్టుకుపోయిందండి కాలు కొంచెం.
నువ్వు పడిపోకూడదు, జాగ్రత్తగా ఉండాలి కొంచెం. బరువు మనిషి పడిపోయినా దేవుడు కాపాడు.
పడిపోయానండి.
అక్కడ ఇది వేసారండి, బల్ల వేసారు, చిన్న బల్ల. అది కరెక్ట్గా లేదు. ఈ పిల్లలు చిన్న పిల్లల్ని అడ్డానికని వేసారంట.
అవునండి.
ఈ పిల్ల వచ్చి రాత్రి పప్పలు పంచడానికని వెళ్ళిందండి. వెళ్ళి ఇచ్చేసి వచ్చేటప్పుడు ఆ బల్ల మీద అడిగేసి కాళ్ళ పడిపోయింది.
సైడ్కి వేసేవాళ్ళు.
కాళ్ళ పడిపోతే ఇగోండి మొత్తం
ఆ గుడ్డకే వేసానండి. పడిపోయాను, వేయడమే పడిపోయాను. మా ఓడు పడిపోయాడు, మా ఓడు పడిపోయాడు, దేవుడు కాపాడాడు.
ఆడికి ఇదే నిజంగా తలకు తగిలేసిందండి. నిజంగా గట్టిగా తగలలేదు, ఇంకా బాగానే కాపాడాడు దేవుడు.
దేవుడు కాపాడు. ఓయ్ వెళ్ళరామ్మా ధ్రువు. పోనీలే, పోనీ దా.
ఈ పిల్ల వచ్చినప్పుడల్లా ఏదోటి చేసి వెళ్తుంటుందండి. కాలు కాల్చేసుకుంది ఏండి, ఈసారేమో అక్కడ కాళ్ళలో పడిపోయింది. నిజంగా నిన్న నడుము ఇరిగిపోయింది అనుకున్నాను నేనైతే. కాళ్ళు అలా కుదుమట్టంగా కూర్చుండిపోయిందండి.
కావాలని పడిపోతారా? పడిపోయాను.
జాగ్రత్తగా ఉండాలి కొంచెం బరువు ఎక్కువ.
ఏం 2 అడుగులు అలా నడిచి వచ్చేయచ్చు కదండి, తాటి చెట్టు దాటి నడిచి వచ్చేస్తే అయిపోద్ది.
ఇరిగిపోయే ఇరిగిపోయే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి.
పిల్లోడికి నిజంగా చాలా మేలు చేశాడండి బాబు దేవుడు. అది మా పెద్ద గట్టు ఉంది కదండి, అది ఇక్కడ గట్టిగా తగలాల్సింది, జస్ట్ ఇలా రాసుకొని కాళ్ళ పడిపోయాడు.
అర్థమవుతుంది సార్, అర్థమవుతుందండి.
కాలు నొప్పి వస్తుందని అడుగుతున్నాడు వాళ్ళ అమ్మని.
అవును,
పొద్దుట బాబా తన్ని వచ్చేస్తుందండి, గబుక్కు లేచి పక్కకు పోయాడు పాపం.
అర్థమైపోతుంది.
పిల్లలకి అర్థమైపోయిందండి. అలా జరిగిందండి, రాత్రి అలా పడిపోయింది అనమాట. ఆడేమో తొండ నొప్పి వస్తుందంటే వాళ్ళ అమ్మ దగ్గర నుంచి లేచిపోతున్నాడంట. ఆడికి అప్పుడే అర్థమైపోయిందండి వాళ్ళ అమ్మకి దెబ్బ తగిలింది, మనం దూరంగా ఉండాలని. ఇంకా నేనేమో పాస్టర్ గారు వచ్చారు, పాస్టర్ గారు ఏమో ఆయనతో మాట్లాడుతూనే కూర అయితే వండేస్తున్నానండి. అంటే మొన్న నిన్నే తెచ్చారండి మామూలుగా చికెన్ మామూలుగా తెచ్చారు కదా నిన్న ఆల్రెడీ ఆదివారం. అయితే స్వాతి అలా ఆయన కూడా కోడిని తెచ్చారు. అయితే నేను అంకుల్ గారు తెచ్చిన చికెన్ అయితే నిన్న దివ్య వండింది బాగోలేదని చెప్పాను కదా, మళ్ళీ దాన్ని ఫ్రై చేసుకొని తిన్నామని. ఇంకా అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంక ఇవాళ అయితే కూర వండుతున్నానండి. అంటే పారను కూడా తెచ్చారండి స్వాతి అలా ఆయన ప్రసాద్. ఇంకా పాస్టర్ గారినేమో భోంచేయండి అంటే ఇంకా ఆయన భోజనం చేయరండి ఎక్కువ శాతము. ఎందుకంటే మరి ఉప్పులు కారాలు ఎక్కువ ఉంటాయి కదా, మన ఇంట్లో ఉంటాయి, ఎక్కడికైనా అలాగ ఉంటాయి. కానీ ఏది వేసినా సరే తింటారు, కానీ ఉప్పు కారం తక్కువ ఉండాలా, ఇదే కావాలా అదే కావాలా, నేను అది తిన్ను ఇది తిన్ను అని ఎప్పుడు ఆయన అండండి. ఎప్పుడు ఏది ఎప్పుడు భోంచేయమన్నా సరే ఉప్పు కారం తక్కువ ఉంటే చాలండి, చారు వేసుకొని అన్నా తినేస్తారు. నిజంగా ఆయన వచ్చిన రోజు కూర వండుతున్నాను కానీ ఆయన చికెన్ అది తినడండి పాస్టర్ గారు. అసలు మటన్ కానీ చికెన్ కానీ ఏమీ తినరు అనమాట. ఇంకా ఆయనతో నేను మాట్లాడుతూ అయితే మటుకు కూర అయితే తాలింపు పెట్టేస్తున్నానండి. ఈ కుక్కర్ కూడా పాడైపోయింది, విజిల్స్ సరిగ్గా రావట్లేదు. ఇంకా ఆయనకేమో చారు వేసి తర్వాత ఆమ్లెట్ వేసి భోజనం పెట్టామండి. అంటే సంవత్సరం ఫస్ట్ మన ఇంటికి వచ్చారు కదా, ఇంకా భోంచేసి వెళ్ళండి అని బతిలాడితే, చాలా బతిలాడితే కానీ భోంచేయలేదండి పాస్టర్ గారు. ఇంకా ఉప్పు అది వేయకుండానే ఆమ్లెట్ అది వేసామన్నమాట. ఇంకా ఆయన అయితే భోంచేస్తే కొంచెం మనసు తృప్తి అనిపిస్తుందండి. ఎవరన్నా సేవకులు అవనివ్వండి, లేదంటే బయట వాళ్ళు ఎవరన్నా వచ్చి మన ఇంట్లో భోంచేస్తే నాకు అదొక రకమైన ఆనందం అండి. వాళ్ళు భోంచేస్తే చాలు నా మనసుకు చాలా తృప్తిగా ఉంటుంది. భోజనం చేయకుండా వెళ్తే మటుకు నాకు కొంచెం వెళ్తూ వెళ్తుగా ఉంటుందండి, ఎందుకో తెలీదు. ఏం పెట్టలేకపోయానేటి అన్న ఫీలింగ్లో ఉంటాను ఎక్కువ శాతం నేను. ఇంకా పాస్టర్ గారిని అయితే ఏమి ఉప్పు గట్ట ఏమి వేయమండి పాస్టర్ గారు, కొంచెం తినేయాలండి అంటే పాపం ఆయన నా మాట కాదనలేక ఆయన భోంచేశారు. చాలా చాలా సంతోషం అనిపించింది ఆయన భోంచేయడం. ఇంక ఇదిగోండి, ఇంక ఇక్కడైతే నేను కూర అయితే చేసేసాను, మసాలాలన్నీ వేసి కొంచెం చికెన్ మసాలా వేసానండి. అది కొన్న మసాలా, మన ఇంట్లో మసాలా కూడా కొంచెం వేసాను అన్నమాట. మళ్ళీ ఈ కూర ఏమో అంకుల్ గారు తినరండి, ఫారెన్ కూడా అస్సలు నోట్లో పెట్టుకోరు అంకుల్ గారు. మామూలు బాయిలర్ కూడా రెండు ముక్కలు అయితేనే అది కూడా కొంచెం నేను దెబ్బలాడతానని తింటారు తప్ప ఇంకా అసలు మామూలుగా అయితే తినరు. ఇంకా ఆయనకేమో ఆమ్లెట్ వేద్దాంలే అని చెప్పేసి చారు ఎలాగ పెట్టాం కదా ఆమ్లెట్ వేద్దామని, అది గుడ్డు వేసాను కదండి అందులో, అది కొంచెం మెత్త మెత్తగా ఉందని ఇంకా అందులో వేసేసానండి, ఉడికిపోద్ది కదా అని. పెంకు అప్పుడే తయారవుతుంది కదా. ఇంకా పాస్టర్ గారేమో వీళ్ళతోటి పినిహాసు వాళ్ళతోటి ఆడుతున్నారు. కానీ వాళ్ళు కూడా ఏదో బాగా తెలుసున్న మనిషి వచ్చినట్టు ఓ తెగ ఆడేస్తున్నారండి. పాస్టర్ గారిని అయితే వదలట్లేదు. ఇంక సరే ఇంకా ఆయనతో మేము కొంచెంసేపు గడిపి మాట్లాడుకొని సంతోషంగా ఇంకా ఆయన కూడా బయలుదేరి వెళ్తున్నారండి. పాస్టర్ గారు అయితే ప్రార్థన చేస్తున్నారు మన అందరి కోసం. నేను ఎప్పుడు వచ్చినా సరే విజయ్ కోసమని అలాగే మన సబ్స్క్రైబర్స్ కోసం చేయండి అని అడుగుతాను.
అలా అడగడం నాకెందుకు అలాగ అలవాటు అయిపోయింది అనుకోండి. ఆయన కూడా ఇంకా మన కుటుంబం కోసం, అలాగే విజయ్ కోసం, అలాగే మన సబ్స్క్రైబర్ అందరి కోసం ప్రేయర్ అయితే చేసి ఆయన బయలుదేరి వెళ్ళిపోతున్నారండి. మొత్తం నిన్న ఆదివారం నుంచి ఈ రోజు వరకు జరిగిన విషయాలన్నీ, మన ఇంట్లో ఏం జరిగాయి అన్నాయన్నీ మీ ముందు తీసుకొచ్చాను. ఎవరన్నా కొత్త వాళ్ళు అయితే నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఆదరిస్తారని ఆశిస్తున్నానండి. మీకు వీడియో నచ్చితే నాకు కామెంట్ చేయండి తప్పనిసరిగా. ఏం నచ్చింది అన్నది కూడా మీరు నాకు కామెంట్ చేస్తారని ఆశపడుతున్నానండి. ఇంకా ఎవరన్నా సరే చేసుకోలేని వాళ్ళు ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి వీడియోకి లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నానండి. మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఇప్పటి వరకు లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా నిజంగా అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. కూరల వీడియో పెట్టొచ్చు కదా అని అడుగుతున్నారండి ఒక ఇద్దరు ముగ్గురు. అయితే ట్రై చేస్తానండి కూరల వీడియో కూడా పెట్టడానికి. ఉంటానండి మరి, బాయ్ అండి.